క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము కారుణ్య ప్రభు కోరినట్లుగా కారుణ్య మహోత్సవాన్ని కొనియాడడానికి నవదిన ప్రార్థనలో నాలుగవ రోజులో ఉన్నాం. ఈ సందర్భంలో మనందరి తల్లియు దేవుని తల్లియు అయినటువంటి పరిశుద్ధ మరియమాత పునీత పౌస్తీన అనేటటువంటి మఠకన్యకు దర్శనమిచ్చి తెలియపరిచినటువంటి కొన్ని అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధ కన్య అయిన మరియమాత మనందరి తల్లి అనేక సార్లు పునీత పౌస్తీన సిస్టర్ గారికి దర్శనమిచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో మంగళవార్త మహోత్సవం రోజున మరియమాత పునీత పౌస్తీన మఠకన్యతో ఈ విధంగా చెప్పింది: నేను ఈ ప్రపంచానికి ఒక రక్షకుని ఇచ్చాను. నీవు అతని కారుణ్యాన్ని, కృపను ఈ ప్రపంచానికి ప్రకటించాలి. ఈ ప్రపంచాన్ని నా కుమారుని రెండవ రాకడకు సిద్ధపరచాలి. అప్పుడు అతడు తన రెండవ రాకడలో వస్తాడు. ఆ సమయంలో అతడు కారుణ్యమూర్తిగా కాకుండా ఒక న్యాయ నిర్ణేతగా వస్తాడు. ఆ రోజు ఎంత భయంకరమైన రోజో కదా. ఆ న్యాయ తీర్పు ఇచ్చే ఆ రోజు ఇప్పటికే నిర్ణయించబడింది. దేవదూతలు ఆ రోజు వణికిపోతారు. ఆ దివ్య కారుణ్యమందు ఉన్న సకల ఆత్మలతో నీవు సమయం ఉండగానే త్వరగా మాట్లాడు. నీవు ఇప్పుడు మౌనంగా ఉంటే ఆ తుది తీర్పు రోజున నా కుమారుని రెండవ రాకడ సమయంలో నశించిపోవు అనేక ఆత్మలకు బాధ్యత వహించవలసి వస్తుంది. దేనికి భయపడకు, చివరి వరకు నమ్మకపాత్రంగా ఉండు అని మరియ తల్లి పునీత పౌస్తీనా సిస్టర్ గారితో చెప్పారు. దేవుడు పునీత పౌస్తీనమ్మను ఆశీర్వదించి ఒక గొప్ప అవకాశాన్ని ఆమెకు దయచేశాడు. ఆమె ఆయన కృప వల్ల నరకానికి వెళ్ళి ఆ నరకాన్ని దర్శించుకొని అది ఎలా ఉంది అన్న సత్యాన్ని ఈ ప్రపంచానికి వెల్లడి చేసే వరానికి పాత్రురాలయ్యింది. ఈ అంశం గురించి మనం చూసినప్పుడు, నేనే పౌస్తినా కొవాస్కాను, దేవుని ఆజ్ఞపై నేను నరకాన్ని చూడడానికి పంపబడ్డాను. తద్వారా నేను ఈ ప్రపంచానికి దాని ఉనికిని ప్రకటించడానికి ఒక సాక్షిగా ఆ నరకం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని వివరించడానికి నియమించబడి అక్కడకు పంపబడ్డాను. నేను నరకంలో దేవుడు పంపిన దేవదూత సహాయంతో ప్రవేశించినప్పుడు ఆ సైతాను దాని దూతలు నా యందు చాలా అయిష్టతను, ద్వేషాన్ని ప్రదర్శించాయి. కానీ వాటికి వేరే మార్గం లేక ఊరక ఉండిపోయాయి. కారణం ఏంటంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు నన్ను శాసించగా ఆయన శాసనం మీదనే నేను నరకాన్ని చూడడానికి వెళ్ళాను. కాబట్టి అవి ఆయన శాసనాన్ని వ్యతిరేకించలేవు. కాబట్టి అవి మౌనంగా నన్ను గుర్రుగా చూస్తూ ఉండిపోయాయి.
అవి ఆయన శాసనాన్ని ధిక్కరించలేవు కదా. కావున అవి నన్ను విధేయించాయి. నేను ఇప్పుడు చెబుతున్న ఈ విషయాలన్నీ వాస్తవానికి ఉన్న నీడ వంటివి మాత్రమే. వాస్తవం ఎంతో భయంకరమైంది. దాన్ని వర్ణించడం ఎవరి వల్ల వీలుపడే విషయం కాదు. ఆ నరకంలో నేను గమనించిన విషయమేమంటే, ఎవరెవరైతే నరకం అసలు లేదు అని అనుకుంటూ ఈ లోకంలో జీవించారో వాళ్ళందరూ ఆ నరకంలో ఎక్కువగా ఆవేదనను అనుభవిస్తూ ఉండిపోవడం నేను చూచాను. నేను దేవదూత ద్వారా నడపబడి నరకంలో అన్ని నిర్మాణాలను చూడసాగాను. అది ఒక గొప్ప శిక్షతోనూ ఆవేదనతోనూ ఆర్తనాదాలతోనూ కూడిన గొప్ప భయంకరమైన ప్రదేశం. అది ఎంతో గొప్ప వెడల్పుగానో విశాలంగానూ ఉన్నది. నేను చూసిన భయంకరమైన శిక్షలు నరకంలో ఈ విధంగా ఉన్నాయి. మొదటి రకపు శిక్ష. నరకంలో మొదటి శిక్ష ఏమనగా, నరకంలోని ఆత్మలు దేవుని పూర్తిగా కోల్పోయాయి. దేవుని కోల్పోయిన ఆత్మలు అనుభవిస్తున్న ఆవేదన వర్ణనాతీతం. రెండవ రకమైన శిక్ష, శాశ్వతంగా ఆ నరకంలోని ఆ ఆత్మలు తన మనస్సు తననే నిందిస్తూ ఉంటే ఆ నిందను తట్టుకోలేక ఆవేదనను పొందుతూ ఉన్నాయి. భయంకరమైన ఆత్మనిందను అక్కడ నేను చూచాను. ఇక మూడవ రకమైనటువంటి శిక్ష ఏమిటి అనంటే, ఒకని పరిస్థితి ఎన్నటికీ మార్పు చెందదు. యుగ యుగాలు శాశ్వతంగా ఆత్మలు అదే దీనహీన స్థితిలో ఉండిపోతాయి. ఇక ఎన్నటికీ వారి దయనీయమైన భయంకరమైనటువంటి స్థితి మారదు. అలాంటి బాధాకరమైనటువంటి వర్ణనాతీతమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో ఆ ఆత్మలు అక్కడే ఉండిపోతాయి శాశ్వతంగా. ఇక నాలుగో రకమైన శిక్ష ఏమిటంటే, ఈ శిక్షలో గొప్ప అగ్ని ఆ ఆత్మలను చొచ్చుకొని పోతా ఉంది. కానీ ఆ ఆత్మలు నాశనం లేకుండా ఆ అగ్నిని భరించుకుంటూ శాశ్వతంగా అక్కడ ఉండిపోవాలి. ఈ అగ్ని వారి ఆత్మలను నాశనం చేయకుండా వారిని వేధిస్తుంది. అది గొప్ప భయంకరమైన వేదన. ఎందుకంటే ఇది పూర్తిగా ఆధ్యాత్మికమైనటువంటి అగ్ని. దీనిని వెలిగించేవాడు దేవుడే. దేవుని ఉగ్రతే ఆ అగ్ని. ఆ దేవుని ఉగ్రత నుండి వెలువడేటటువంటి ఆ అగ్నిని తట్టుకొని ఆ ఆత్మలో నిలబడడం అసాధ్యం. అయినప్పటికీ అవి అంతటి భయంకరమైనటువంటి అగ్నిని సహించుకుంటూ అక్కడ ఉండిపోతాయి. ఇక ఐదో రకమైన శిక్ష శాశ్వతమైన కటిక చీకటి.
అందున ఊపిరాడని రీతిలో భయంకరమైన దుర్వాసనతో కూడిన ఉక్కిరి బిక్కిరైపోయే పరిస్థితి. ఇంత చీకటిలో కూడా సాతాను దాని దూతలు ఆ నరకం పాలైన ఆత్మలు ఒకరిన ఒకరు చూడగలుగుతారు. అంతేకాదు, వారి పాపాలు కూడా ఒకరివి మరొకరు చూడగలుగుతారు. వారి పాపాలు వారు స్పష్టంగా చూడగలుగుతారు. అంతేకాదు, ఎదుటివారి పాపాలను కూడా స్పష్టంగా చూడగలుగుతారు. మన పాపాలు ఎదుటివారు చూడగలిగినప్పుడు మనం పొందే ఆవేదన, అవమానం వర్ణనాతీతం. ఈ ఆవేదన అంతటినీ భరించుకుంటూ అక్కడే ఆ ఆత్మలు ఉండిపోతాయి. ఇక ఆరవ రకమైనటువంటి శిక్ష శాశ్వతమైన నిత్యమైన సాతాను స్నేహం. సాతాను ఎప్పుడూ వారితోనే ఉండిపోవడం. మనం ఇష్టపడని వ్యక్తుల్ని ఎంత దూరాన ఉంచాలంటే అంత దూరాన ఉంచుతాం. వాళ్ళ దరిదాపులకు వెళ్ళడానికి కూడా మనం ఇష్టపడం. అలాంటిది మనల్ని ఇంత వేధించి శోధించి ఇంతటి నరకాన్ని మనకు తెచ్చినటువంటి ఆ సాతాను నిత్యము మనతో ఉండిపోవడం, ఆ సాతాను స్నేహంలో మనం ఉండిపోవడం అంటే అది ఊహకు అందని భయంకరమైన వేదన. ఆ దుర్మార్గుని సహించుకుంటూ మనం వాడితో ఉండాలి అని అంటే ఇక ఏ నమ్మకము, ఏ ఆశ లేని ఆ దయనీయమైనటువంటి పరిస్థితి ఊహకు కూడా అందదు. ఇక ఏడవ రకమైనటువంటి శిక్ష భయంకరమైన నిరాశ, దేవునిపై గొప్ప ద్వేషం కలిగి ఉండడం, దేవుని శపించడం, దైవదూషణం చేయడం ఆమె అక్కడ చూచింది. ఈ శిక్షలన్నిటినీ నశించిపోయిన ఆత్మలన్నీ కలిసి అనుభవిస్తూ ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, కొన్ని ప్రత్యేకమైన శిక్షలు కూడా ఆ నరకంలో నేను గమనించానని ఆ పునీతురాలు తెలియచేసింది. ఈ శిక్షలు కొన్ని ప్రత్యేకమైన ఆత్మలకు నిర్దేశించబడినవి. ఈ ఆత్మలకు వారి ఇంద్రియాలను ఆధారంగా చేసుకొని వారికి శిక్షలు నిర్దేశించబడినవి. ఆ ఆత్మలు చెప్పనలవి కాని రీతిలో మహాభయంకరమైన వేదనను అనుభవిస్తూ ఉన్నాయి. అవి ఏ విధంగా ఏ ఏ ఇంద్రియాలతో, ఏ శరీర భాగంతో ఏ ఏ పాపాలు చేశాయి అన్న దానిని బట్టి ఆయా ఇంద్రియాలకు ఆయా రీతుల్లో శిక్షలు నిర్ణయించబడి అమలు చేయబడుతూ ఉన్నాయి. ఒకరు అనుభవించు ఆవేదనకు మరొకరి ఆవేదనకు మధ్య వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఒకరు చేసిన పాపం మరొకరి పాపానికి మధ్య వ్యత్యాసం ఉన్నట్లే శిక్షలో కూడా వ్యత్యాసం ఉంది. వారి పాపం యొక్క ఫలమును బట్టి ఎంత గొప్ప పాపియో అంత గొప్ప వేదనతో కూడిన శిక్ష వేయబడుతూ ఉంది. నేను ఈ దర్శనాలలో చూచిన ఈ భయంకరమైన శిక్షలకు గాను ఖచ్చితంగా మరణించి ఉండేది దానినే. అంత భయంకరంగా ఆ శిక్షలు ఉన్నాయి. కానీ ఆ మహోన్నతుని మహాశక్తి నాకు అండగా ఉండడం వల్ల నేను ఈ భయంకరమైన దృశ్యాన్ని చూచి కూడా తట్టుకొని నిలబడగలుగుతున్నాను. కావున ప్రతి పాపాత్ముడు ఈ సత్యాన్ని తెలుసుకొనుగాక. అదేమనగా అతడు శాశ్వతంగా తన పాపానికి శిక్షను అనుభవించవలసి ఉంది. ఈ సత్యం ప్రతి పాపి కూడా తెలుసుకోవాలి. ఏ ఏ శరీర అవయవాలతో ఇంద్రియాలతో వారు పాపం చేస్తున్నారో ఆయా అవయవాలతో ఇంద్రియాలతో నిత్యమైన శాశ్వతమైన భయంకరమైనటువంటి శిక్షను అనుభవించాల్సి ఉందన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. నేను ఈ విషయాలను దేవుని ఆజ్ఞ మేరకే నా డైరీలో వ్రాస్తున్నాను. తద్వారా ఏ ఒక్క ఆత్మ కూడా నాకు ఈ విషయాలు తెలియదు, అందుకే పాపం చేశాను అనే ఏ విధమైన సాకులు చెప్పడానికి అవకాశం లేకుండా ఉండడం కోసం నన్ను ప్రభువు నా డైరీలో ఈ విషయాలన్నిటినీ వ్రాయమని చెప్పాడు. నరకం ఉన్నది అన్నది గొప్ప సత్యం, ఇది యథార్థం. కాబట్టి రేపటి రోజున ఏ వ్యక్తి కూడా నరకం ఉందని నాకు తెలియదు అని ఎవరో చెప్పడానికి అవకాశం లేకుండా ఉండడం కోసమే ప్రభు నన్ను నరకాన్ని చూచి రమ్మని, చూచి వచ్చిన అంశాలను డైరీలో పొందుపరచమని చెప్పాడు. ఎవరూ ఆ నరకానికి వెళ్ళలేదు, అది ఎలా ఉంటుందో తెలియదు అని ఎవరైనా రేపటి రోజున సాకులు చెప్పి తప్పుకోవడానికి వీలు లేకుండా ప్రభు నన్ను ఆ నరకానికి పంపించి అది ఎలా ఉంటుందో తెలుసుకునేలా చేసి ఆ అంశాలను నా డైరీలో పొందుపరచి తద్వారా ఈ ప్రపంచమంతా కూడా నరకం గూర్చినటువంటి విషయాలు వెల్లడి చేయడానికే ఈ దర్శనాన్ని ప్రభు నాకు కల్పించాడు. ఎంత భయంకరంగా ఆత్మలు అక్కడ శిక్షను అనుభవిస్తున్నాయో చూడండి. ఇప్పుడు నేను ఇది వరకంటే ఇంకా ఎక్కువ శ్రద్ధతో భక్తితో పాపాత్మల హృదయ పరివర్తన కోసం ప్రార్థిస్తున్నాను. ఇంత భయంకరమైన శిక్షలు చూచాక నా కోరిక ఒకే ఒక్కటి, అదేంటంటే ఒక్క ఆత్మ కూడా ఆ భయంకరమైన ప్రదేశానికి వెళ్ళకూడదు. నేను అంతము లేని రీతిలో యేసు ప్రభువుని పదే పదే ప్రాధేయపడి ప్రార్థిస్తున్నాను. ఒక్క ఆత్మ కూడా నాశనం కాకూడదు అని ఆ కారుణ్యమూర్తిని కోరుకుంటున్నాను. నా యేసువా, ఈ లోకం అంతముందే వరకు శాశ్వతంగా నేను మహా ఆవేదనలు పొందుతాను. ఎంతటి కష్టాన్నైనా అనుభవించడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. కానీ నేను మాత్రము ఏ చిన్న పాపము చేసి అయినా నిన్ను బాధించకుండా ఉండులాగున నన్ను దీవించండి అని ఆ పునీత పౌస్తిన మఠకన్య ప్రభువుని కోరుకుంది. తద్వారా నరకం గూర్చినటువంటి ఈ దర్శనం నేను గ్రహించిన తరువాత ఓ ప్రభువా, నేను ఆ నరకానికి వెళ్ళకూడదు, అంతేకాదు ఏ ఒక్క ఆత్మ కూడా ఆ నరకానికి వెళ్ళకూడదని ఎంతో శ్రద్ధతో, ప్రేమతో, మరింత రెట్టించిన ఉత్సాహంతో నా ప్రభుని ప్రార్థించి ప్రభువుకి నా శ్రమలను అనుభవించి ఆత్మల రక్షణ కోసం నేను నిత్యము కృషి చేస్తూనే జీవించాను అని ఆ మఠకన్య మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ దేవుని పరలోక రాజ్యాన్ని మీ కన్నుల ముందు నిలుపుకొని బ్రతకండి. ఆ రాజ్యం చేరుకోవడమే మన ఉద్దేశం తప్ప ఏ చిన్న పాపమైనా చేసి ప్రభువుని బాధించి ఆ పాప ఫలితంగా మనం నరకానికి వెళ్ళడం అనేటటువంటిది ఏమాత్రం మనకి శ్రేయస్కరం కాదు. ఎందుకంటే నరకము శాశ్వతమైంది. అందులో ఒకసారి ప్రవేశించిన ఆత్మ బయటకు రావడం అంటే అసాధ్యము. ఈరోజు మనము కారుణ్య మహోత్సవాన్ని జరుపుకునే నవదిన ప్రార్థనల్లో నాలుగవ రోజులో ఉన్నాము. ఇప్పుడు నవదిన ప్రార్థనలు చెప్పుకుందాం. ఈరోజు నా కారుణ్యంలోనికి దేవుని యందు నమ్మకము లేని మరియు ఇంకా నన్ను తెలుసుకోనటువంటి ఆత్మల సమూహాన్ని తీసుకుని రావలేను. నేను అత్యంత చేదు శ్రమలను అనుభవిస్తూ ఉండగా వారి కోసం కూడా ఆలోచించాను. వారు రానున్న రోజుల్లో నా మీద కలిగి ఉండే ఆ అత్యంత ఆశ మరియు తపన నన్ను నా హృదయాన్ని ఊరడించింది. వారిని నా కారుణ్య సంద్రములో ముంచివేయుము, అనగా వారిని నా కారుణ్యంలోనికి తీసుకుని రమ్ము. అత్యంత కనికరము గల మా యేసువా, నీవే ఈ లోకానికి వెలుగు. నీ మహా కనికరం గల హృదయ నివాసంలోనికి నిన్ను, నీ కారుణ్యాన్ని ఇంకనూ విశ్వసింపని వారిని, నిన్ను ఇంకనూ తెలుసుకోని వారి ఆత్మల సమూహమును స్వీకరింపుము. నీ అనుగ్రహ కిరణాలు వారిపై సోకి వారికి జ్ఞానోదయమును ప్రసాదించునుగాక. వారును మాతో కలిసి నీ అద్భుతమైన కారుణ్యాన్ని గణపరుచుదురుగాక. వారిని నీ కనికర హృదయ నివాసము నుండి తప్పించుకొని పోకుండా కాచి కాపాడుము. శాశ్వతుడవైన తండ్రి, నీ కారుణ్య నేత్రములను నీ దివ్య కుమారుని ఇంకనూ విశ్వసించని వారి వైపు మరియు నీ దివ్య కుమారుని ఇంకనూ తెలుసుకోని వారి వైపు త్రిప్పుము. ఎందుకన వారు నీ దివ్య కుమారుని మహా కనికరము గల దివ్య హృదయమునందు ఉన్నారు. వారిని పరిశుద్ధ సువార్త వెలుగులోనికి నడిపించి జ్ఞానోదయమును ప్రసాదించుము. ఈ ఆత్మలు నిజంగా నిన్ను విశ్వసించుట ద్వారా ప్రాప్తించు గొప్ప నిత్యానందమును సంతోషమును ఎరుగనే ఎరుగరు. వారికి ఈ ఆనందమును అనుగ్రహించుము. తద్వారా వారును నీ మహా ఉదారము గల కారుణ్యమును ఇప్పుడునూ ఎప్పుడునూ గణపరచి మహిమపరచుదురుగాక. ఆమెన్.